కొంచెం ఆవేశంతో తన గర్భాన్ని తనే ఉదరతాడనం చేసుకుని ఈ పిండాలన్నీ బయటపడేసిన గాంధారి తర్వాత వ్యాసమహర్షి చెప్పిన విధానాన్ని అనుసరిస్తూ కొంచెం శాంతి పొంది మెల్లిగా వాటిని అన్నింటినీ సంరక్షించింది. వాటిలోంచి 100 మంది కొడుకులు, ఒక అమ్మాయి దుస్సల, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, యుధిష్ఠిరుడు, ఇలాగా మగపిల్లలు, ఒక అమ్మాయి దుస్సల. ఈ 101 మంది సంతానం ఆమెకు కలిగారు. సరే, రాజప్రసాదంలో దేనికి లోటు లేదు ఆ రాజ్యంలో, అందుకని పిల్లలు చక్కగానే ఉన్నారు. ఆ సమయంలోనే కుంతి భర్త పాండురాజు చనిపోవడంతో తన 5గురు పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వచ్చేస్తుంది. సరే, మరి వచ్చాక మరి రాజ్యంలో వాళ్ళ భాగం వాళ్ళకి ఉంది కదా. ఈ విషయం మనం ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా, మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ఎవరి భాగాలు వాళ్ళకి ఇవ్వాల్సిందే. చిన్న చిన్న కుటుంబాల్లోనే తప్పదు. అలాంటప్పుడు రాజ్యరికం ఏంటి? పైగా అతనంతట అతను పట్టుకొచ్చిన సంపద ఇదంతా పాండురాజు పట్టుకొచ్చి అన్నగారి కాళ్ళ మీద పోసి నువ్వే రాజువని ఎంతో గౌరవం ఇచ్చి పోషించినవాడు. అన్ని యుద్ధాలు పాండురాజే చేశాడు. ఆ సంపద అంతా అన్నా వదినలకు చెప్పి ఇచ్చి వాళ్ళని ఎంతో గౌరవంగా చూసినవాడు. అలాంటప్పుడు గాంధారి కనిపిస్తుంది కదా, కుంతి పిల్లలు కూడా తన పిల్లలే అని చెప్పేసి కుంతి పిల్లల్ని కూడా తన పిల్లల్లాగే చూసుకుంటూ వీళ్ళు జీవితాన్ని గడుపుతూ ధర్మాన్ని ఎక్కడ తప్పకుండా, మనసులో ఆవిడకి ధర్మము బుద్ధి చాలా ఉంది గాంధారికి. కానీ అప్పుడప్పుడు ఏమవుతుంది అంటే కొంత ఓర్వలేనితనం, కొంత పౌరుషం, కొంత ఉక్రోషం, ఇవన్నీ ఆవిడ పాత్రని కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటాయి. సరే, పిల్లలు కుంతి పిల్లల్ని కూడా తన పిల్లలతో కలుపుకుని చక్కగా మందలిస్తూనే ఉంటుంది, ఆడిపిస్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విషయం చూడాలి. ఆమెతో పాటు శకుని, పుట్టింటి అరణం అంటారు కదా, పుట్టింటి నుంచి అరణంలాగా శకుని వచ్చాడు. అతను మెల్లిమెల్లిగా కౌరవుల పట్ల ఇష్టంగాను పాండవుల పట్ల అయిష్టంగానూ ప్రవర్తిస్తున్నాడు. పిల్లల మధ్య దెబ్బలాటలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి. ఇవన్నీ గాంధారి గమనిస్తుంది, కానీ ఏమీ చేయలేని స్థితి. మామూలుగా తల్లులు ఏం చేస్తారు, ఎవరైనా వస్తే ఏదైనా చెప్తే కళ్ళతోటి ఇలా సౌన్యాలు చేస్తారు, నువ్వు వెళ్ళిపో అంటారు, నువ్వు మాట్లాడకూడదు అంటారు. ఇలా కళ్ళతో సౌన్యాలు చేసే చెప్పే అన్నింటికి మనం నోరు వాడుతున్నామా? వాడం. అందులో ముఖ్యంగా తల్లి ఎప్పుడు గబుక్కున ఒక దెబ్బ వేయకుండా ఏం చేస్తుంది, కళ్ళు ఎర్ర చేస్తుంది. చదువు, వచ్చేయి తొందరగా, ఇలా కళ్ళతోటి సౌన్యాలు చేస్తుంది. మన బాల్యమంతా మన తల్లి చేసిన చేష్టలతోటి తండ్రి మాట్లాడిస్తారు, కానీ తల్లి మాట్లాడకుండానే అన్ని కుటుంబం అంతా కూడా శాసిస్తుంది. ఇక్కడ ఆ పరిస్థితి గాంధారికి లేదు. పైగా తమ్ముడు కాస్త వీళ్ళిద్దరి మధ్య చాలా వ్యతిరేకతను చూపిస్తున్నాడు. అయినా అవన్నీ మనసులో భరిస్తూనే ఉంటుంది. ఇలా జరగ్గా Draupadi vastrapaharanam జరిగింది. ద్రౌపదికి జరిగిన అవమానం, మరి draupadi ఇక్కడ ఒక విషయం, వీళ్ళు పాచికలు ఆడడానికి కూర్చున్నప్పుడు, శకుని పాచికలు వేస్తున్నప్పుడు కానీ, అన్నీ అక్కడ పెడుతున్నప్పుడు కానీ ఎక్కడ మనకి గాంధారి వారించినట్లుగా కనపడదు. ఆవిడకి శాంతిగా ఆవిడ ఒక్క విషయంని, మీ ఇద్దరి మధ్య ఈ ఆట ఎందుకు అన్న ఆలోచన ఆవిడ అప్పుడే వెంటనే స్ఫురించలేదు ఆవిడకి. ఆవిడ అడ్డు చెప్పలేదు. సరే అయిపోయింది. అందరూ నిజంగా తెల్లబోయే ఉన్నారు అక్కడ ఏం జరుగుతుందో ఆట. ఆ పాచికలాటలో సమస్తం కోల్పోయారు పాండవులు. ఇప్పుడు ద్రౌపదికి వస్త్రాపహరణం. ఈ ద్రౌపదిని తీసుకుని వస్తూ ఉంటే ఆవిడ ఏడ్చిన ఏడుపు అంతా కూడా వింటూనే ఉంది. ఎవరు? గాంధారి. ఆ draupadi గబగబా పరిగెట్టుకుని వచ్చి ఆమె సింహాసనం వెనకాల దాక్కుంటుంది. ఈ విషయం అంతా ఆవిడకి తెలుసు. అయినా సరే ఆవిడ వెంటనే స్పందించదు. తన్ని తన పెద్దత్తగారు రక్షిస్తుంది అన్న భావంతో పాపం వచ్చి వెనకాల నిలబడిన తను స్పందించదు. మంచిదే గాంధారి, కానీ వెంటనే స్పందించే గుణం ఆవిడకి లేదు. సరే, Draupadi vastrapaharanam జరుగుతుంది. ఆ జరుగుతున్నప్పుడు భీముడు విపరీతమైన దుఃఖంతో ఆక్రోశంతో అనేక ప్రతిజ్ఞలు చేస్తాడు. దుర్యోధనుడి తొడలు బద్దలు కొడతానంటాడు, దుశ్శాసనుడి రక్తం తాగుతానంటాడు. ఈ భీకరమైన ప్రతిజ్ఞలు వింటూ ఉంటే గాంధారికి కొంచెం మనసుకు కలవలపడిపోయింది. మనసు కలవలపడిపోయి ఇప్పుడు ఏం చేద్దాం, అయ్యో ఇదేమిటి ఈ పరిస్థితి ఎలా వచ్చింది అని ఆలోచనలో పడిపోయింది. చూద్దాం ఆవిడ ఏం చేసిందో తర్వాత.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.